అన్నింటికీ కూడా వేదంలో ప్రమాణం ఉంది, ఉపనిషత్తులు చెప్పారు. బ్రహ్మ యొక్క శరీరం, మనకి ఈ శరీరం ఎటువంటిదో బ్రహ్మగారి శరీరం అంటే ఈ ఆకాశమే ఆయన శరీరం అన్నాడు. ఆకాశ శరీరం బ్రహ్మ. అందుకని మన సొంతం అనుకోవడానికి ఏమీ లేదు ఇందులో. అదేమిటండి, నేను దస్తావేజులు కూడా రాయించుకున్నాను, నా పేరుతో రిజిస్టర్ చేయించుకున్నాను. ఒరే మాస్టర్ గారు చెప్పారు, వాడు సన్నాసి, ఈ సైట్ నాది, ఈ పొలం నాది, నాకు సైట్ నాది రాయించుకున్నావు, దస్తావేజులు రాయించుకున్నావు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు, నాది, నువ్వు దాని చుట్టూ కంచేసి. నువ్వు ముందు పుట్టావా, అది ముందు నుంచి, నువ్వు పుట్టిన తర్వాత వచ్చిందా, ముందు నుంచి ఉందా? అది ముందు నుంచి అక్కడే ఉంది. నువ్వు తర్వాత ఇప్పుడు పుట్టావు, కొన్నేళ్ళు అయిన తర్వాత నువ్వు ఉండవు కదా, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఉంటుందా, అది నీతో వచ్చేస్తుందా? కాబట్టి ఏది అబ్సల్యూట్, ఏది రిలేటివ్. నువ్వు ఏం చేసినప్పటికీ కూడా ఎవరిది? భగవంతుడి, పరబ్రహ్మది. నిన్ను ఉపయోగించుకోమని అంటే అర్థం ఇది నా సొంతం అనుకుంటే ఎట్లా? మాస్టర్ గారు మరీ ఒక చెప్తారు పచ్చిగా, కుక్కలాగా వీడి దాని దగ్గరికి వెళ్ళాల్సిందట, చచ్చినా వీడి దగ్గర రాదు. నాదని ఎప్పుడైనా వస్తుందో అది వీడి దగ్గరికి వస్తే ఎలా వస్తుంది పొలం? ఓ పొలమా నా దగ్గర రా అంటే వస్తుందా? పోనీ వీడు పొలం దాకా అక్కర్లే, వీడు కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు, వీడు ఎక్కడ ఉండి ఓ నా ఇల్లు నా బెడ్రూమ్ నా దగ్గర రా అంటే వస్తుందా ఎవడైనా? చచ్చినట్టు వీడు వెళ్ళాల్సింది అక్కడికి. అందుకని ల్యాండ్కి వీళ్ళు లాడ్డా.